Hi hello welcome to మా ఇంటి రుచులు only vegetarian. ఈరోజు టేస్టీగా సింపుల్గా అరటికాయతో పులుసును ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాము. ఈ అరటికాయ పులుసు మనకు రైస్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. అలాగే ఇది మనకు చాలా త్వరగా కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈ అరటికాయ పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక త్రీ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. మనకు పులుసుకి ఆయిల్ ఎక్కువేమీ అవసరం ఉండదు. ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకోవాలి. పావు టీ స్పూన్ మెంతులు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక రెండు ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఈ తాలింపు దినుసులు అన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు బాగా ఫ్రై అవుతేనే టేస్ట్ బాగుంటుంది, లేదంటే చేదొచ్చేస్తుంది. ఇప్పుడు ఈ తాలింపు దినుసులు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని కొద్దిగా చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. లేదంటే మీరు కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, కొద్దిగా ఇంగువను వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ ముందుగా వేసేసుకోవడం వల్ల ఉల్లిపాయలు మనకు త్వరగా మగ్గిపోతాయి. ఇలా ఇదే ప్రాసెస్లో మీరు కుక్కర్లోనైనా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా కూడా బాగా మగ్గేంత వరకు మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవాలి. ఉల్లిపాయ టమాటా కూడా మనకు సాఫ్ట్గా అవ్వాలి. అరటికాయ మనకు త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి ఇవి రెండు ముందుగా ఫ్రై చేసుకుంటే కనుక మనం కర్రీ చేసుకోవడం ఈజీ అయిపోతుంది. చూసారు కదండి, ఇవి రెండు కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఉప్పు నీళ్ళలో కట్ చేసుకున్న అరటికాయ ముక్కలను వేసుకోవాలి. మినిమం ఈ సైజు ఉండేటట్టుగా కట్ చేసుకుంటే కనుక మనకు ఉడికేటప్పుడు బాగా ఉడుకుతాయి, అలాగే పేస్ట్ అవ్వకుండా ఉంటాయి. మరి చిన్న ముక్కలు కట్ చేసుకుంటే కనుక లేహం అయిపోతాయి. ఇలా అరటికాయ పులుసుకి కొద్దిగా పెద్ద ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకుని తర్వాత ఇందులోకి చింతపండు వాటర్ వేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగా నీళ్ళలో నానబెట్టుకుని ఇలా రసం తీసుకుని వేసుకోవాలి. చింతపండు పులుసు అన్నది కొలత ఏమీ ఉండదు, పులుపుకి తగినట్టుగాను అలాగే కన్సిస్టెన్సీకి తగినట్టుగా వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఇప్పుడు ఇందులోకి కొంచెం బెల్లం ముక్కను కూడా వేసుకుంటే పులుసు మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని అరటికాయ సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పులుసుని ఉడికించుకోవాలి.
చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా ఉడుకుతుందో. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని సాల్ట్ అవి సరిపోయినాయో టేస్ట్ చూసుకోవాలి. బెల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసినా కూడా బాగుంటుంది, కానీ వేసుకుంటేనే బాగుంటుంది. చూసారు కదండి అరటికాయ కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన ఈ పులుసుని మనం స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా రైస్లోకి ఏదైనా ఫ్రై కాంబినేషన్గా పెట్టుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదండి అరటికాయ పులుసుని ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.